పరిశ్రమల నుండి వెలువడే కాలుష్యం వల్ల తాగునీరు, వ్యవసాయ పంట పొలాలు, జంతువుల వంటి వాటికి హాని కలగకుండా ఎప్పటికప్పుడు నిరంతర తనిఖీలు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ జి రవినాయక్ ఆదేశించారు. మంగళవారం ఐడిఓసిలోని తన ఛాంబర్లో నిర్వహించిన జిల్లా స్థాయి కాలుష్య నియంత్రణ మండలి సమావేశంలో ఆయన మాట్లాడుతూ పరిశ్రమల కారణంగా వెలువడే కాలుష్యాన్ని నివారించేందుకు గాను ప్రతి నెల 12వ తేదీ జిల్లా స్థాయి కమిటీ జడ్చర్ల సమీపంలో పోలేపల్లి సెజ్లో ఉన్న పరిశ్రమలను క్రమం తప్పకుండా తనిఖీ చేసి నివేదిక అందించాలని ఆదేశించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఈ నెల 12వ తేదీన కమిటీ తనిఖీలు నిర్వహించి నివేదికను సమర్పించడం జరిగింది. ఈ అంశంపై మంగళవారం నిర్వహించిన సమావేశంలో ఆయా శాఖలు సమర్పించిన నివేదికల వారీగా జిల్లా కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. పోలేపల్లి సెజ్లోని పరిశ్రమలకు అవసరమైన తాగునీటిని మిషన్ భగీరథ ద్వారా సరఫరా చేసేందుకు ఇదివరకే చేపట్టిన పనులను వేగవంతం చేయాలని ఆదేశించారు. పరిశ్రమల నుండి వెలువడే వ్యర్థ నీటిని చెరువులు, ఇతర ప్రాంతాల్లోకి వెళ్లకుండా ఏ రోజుకా రోజు ట్రీట్మెంట్ ప్లాంట్కు తరలించాలని, వృధా నీరు వెళ్లేందుకు ప్రత్యేక కెనాల్ నిర్మించాలని ఆదేశించారు. భూగర్భ జలాలు కలుషితం కాకుండా కాలుష్య నియంత్రణ మండలి సరైన కార్యాచరణ ప్రణాళికతో ముందుకు రావాలని చెప్పారు. అదేవిధంగా వ్యవసాయ పంట పొలాలు దెబ్బతినకుండా వ్యవసాయాధికారులు ఎప్పటికప్పుడు చుట్టుపక్కల రైతులకు ఎలాంటి పంటలు వేసుకోవాలో, పంట దిగుబడి తగ్గకుండా తీసుకునే చర్యలపై సూచనలు ఇవ్వాలని కోరారు. పరిశ్రమల వల్ల ప్రజలకు హాని కలగకుండా ఉండేందుకు గాను జిల్లా స్థాయి కమిటీతో పాటు టీఎస్ఐఐసి తరచూ తనిఖీలు నిర్వహించాలని సూచించారు.